అనిర్వేద శ్రీయో మూలం నిర్వేదమును పొందకుండా సంతోషముగా మనసుని నిలబెట్టగలిగిన వాడెవరో అనుకూల ప్రతికూలములను లెక్కలోకి పెట్టుకోకుండా దృష్టిని కేవలము ఏ కార్యమును సాధించాలనుకుంటున్నాడో దానిమీదే పెట్టిన వాడెవరో మనసును ఎప్పుడూ సంతోషముగా ఉంచగలిగిన వాడెవరో అది ఏ సమస్త సౌఖ్యములకు హేతు కార్య సాధనకు హేతు అదే అనిర్వేద శ్రేయో మూలం అనిర్వేధ పరం సుఖం అనిర్వేదోహి సతతం సర్వార్ధేషు ప్రవర్తక సమస్తమైన విషయములను సాధించుటకు లోకమునందున్న ఏకైక మార్గము మనసును సంతోషముగా నిలబెట్టుట ఒక్కటే అలా నిలబెట్టలేనివాడు ఏ కారణమునకైనా అనుకూలము ప్రతికూలము అన్న రెండు విషయములను దృష్టిలో పెట్టుకుని నిలబడిపోయేవాడు కార్యసాధకుడు కాలీడు కాబట్టి అనిర్వేదో సతతం సర్వార్ధేషు ప్రవర్తక కరోతి సఫలం జన్మో కర్మ సహ తస్మాద్ తస్మాదనిర్వేద కృతం యత్నం చేష్టే హిముత్తమం కాబట్టి నేను అనిర్వేదాన్ని విడిచి ఈ నిర్వేదాన్ని విడిచి పెడతాను పరమ సంతోషంతో నిలబడతాను మళ్ళీ మనసుని పూర్వస్థితి ఎందుంచి మళ్ళీ వెతుకుతాను అలంకరి మళ్ళీ వెతికారు ఇంత వెతికిన మహానుభావుడు సీతమ్మ కనబడలేదని ఆత్మహత్య చేసుకుంటాను హస్తాదానో ముఖాదానో నియతో వృక్షమూలిక వానప్రస్తో గమ్యాత్మయా చేతిలో పడితే తింటాను లేకపోతే లేదు ఇక్కడే ప్రయోపవేశం చేస్తానన్నారు మనసు అటువంటి స్థితి ఎందు నిలబెట్టి లక్ష్య సాధన చేసేటటువంటి గురి కలిగిన మహాపురుషులు అటువంటి భగవద్భక్తి తత్వరులో ఎప్పుడైనా చిన్న వైక్లభ్యాన్ని పొందినా మళ్ళీ పరమేశ్వరుడే రక్ష చేస్తాడు వెంటనే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది అసలు ఆత్మహత్య చేసుకు చచ్చిపోతాననేటటువంటి ఆలోచనే ఇష్టం కాబట్టి జీవన్ భద్రాణి పశ్యతి చచ్చిపోతే ఏమొచ్చింది కాబట్టి నేను మరణించను మరణించకుండా నేను బ్రతికే ఉంటాను బ్రతికి ఉండి సంతోషంగా మళ్ళీ నేను పూర్వపూలికతో నిలబడితే జీవన్ భద్రాణి పశ్యతి మంగళములను చూడగలను ఇప్పుడు మళ్ళీ పుంజుకున్నారు మీకు తెలుసు తర్వాత సీతమ్మ తల్లి దర్శనం చెయ్యగలిగారు మహానుభావుడు ఆవిడే అనుగ్రహంతో చేయగలిగారు కాబట్టి మనిషి నిలబడడం అన్నది చాలా ప్రధానం ఆ ఉత్సాహమును కాని మనసు కోల్పోయిందా సంతోషమును కాని కోల్పోయిందా లక్ష్యమునందు దృష్టి పెట్టగలిగిన స్థితి కానీ పోయిందా ఇక వాడేదీ సాధించలేడు సా అందుకే కృష్ణింధకాండలో లక్ష్మణస్వామి రామచంద్రమూర్తితో ఒక మాట అంటారు రాముడు ఒకనొకొక నాడు విశేషమైన శోకానికి గురైపోయాడు ఎంత గురైపోయాడంటే ఇక సీతమ్మ కనపడదు లక్ష్మణ నా శరీరం పడిపోతుంది నువ్వు వెళ్ళిపోయి ఇంటికి అన్నాడు అప్పుడు లక్ష్మణస్వామి ఒక మాట చెప్పారు ఉత్సాహోబల్యాస్తాహత్తరం బలం స్వత్సాహ శాస్తి లోకేస్ నకించిదపి దుర్లభం అన్నయ్య ఉత్సాహమును ఉంచుకున్న వాడెవరో మనసును సంతోషముతో నిలబెట్టి లక్ష్యము వేపకి నడిచిన వాడెవరో వాడు సాధించగలడు మనసు ఎప్పుడు విచలితమైపోతుందంటే రెండు కారణముల చేత పడిపోతుంది ఒకటి శోకము భయము శోకము భయము అక్క చెల్లెళ్ళు రెండవది అసంతృప్తి ఎక్కడ అసంతృప్తి ఉందో అక్కడ ఇక మనసు లక్ష్యము వేటికి వెళ్ళలేదు అందుకే వ్యాప్తిం పొందక వగవక ప్రాప్తంబగులీశమైన పదివేలను తృప్తి చెందని మనుజుడు సప్త ద్వీపములనైన చక్కంబడుని అంటారు పోతనగారు భాగవతంలో ఉన్నదానితో సంతోషంగా ఉండగలగడం లక్ష్యమును సాధించుట ఎందు దృష్టి పెట్టి అనుకూల ప్రతికూలములను విడిచిపెట్టి లక్ష్య సాధన ఎందు నడవగలగడం ఇది సంతోషం అది లేని నాడు దుఃఖం అది లేకపోవడమే దుఃఖము కిం దుఃఖం అసంతోషం నాకు ఒక్కటి చెప్పండి దుఃఖము అన్న మాటకు అర్థం అసంతోషం అంటే ఏమండి మరి కలిసి వచ్చినప్పుడు సంతోషంగా ఉండదా అని మీరు నన్ను అడగచ్చు అప్పుడు అది సంతోషమే కదా అది అప్పుడు ఎందుకు సంతోషం కాకుండా పోయింది అంటే మీకు ఏది కలిసి వచ్చింది అది మీ దగ్గర ఉంది అని మీరు సంతోషపడిపోతున్నారో దానికి ఒక క్రీమీడ ఉంటుంది నేనింత ప్రేమించే వస్తువు నేనింత ఇష్టపడే వస్తువు ఇది నా చెయ్యి జారిపోతుందేమో బెంగ మీకు ఎప్పుడు ఉంటుంది